Nallamala అడవి అంటే సింపుల్గా అది అడవి మాత్రమే కాదు, ఇండియాలోనే అతిపెద్ద కాంటిన్యూస్ టైగర్ కారిడార్. ఈ అడవి ఆంధ్రప్రదేశ్ ప్లస్ తెలంగాణ రెండింటినీ కూడా కలిపినట్టుగా విస్తరించి ఉంది. అయితే Nallamala అడవుల్లోకి 3 నెలల పాటు ఎంట్రీ అనేది లేదు. ప్రతి సంవత్సరం జూలై నుంచి సెప్టెంబర్ వరకు ఈ 3 నెలలు Nallamala అడవుల్లో పర్యాటకులకు, ట్రెక్కింగ్ చేయదలుచుకున్న వాళ్ళకి, ఆ డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళే ఎవరికైనా కూడా స్ట్రిక్ట్గా నో ఎంట్రీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది మామూలు టైం అయితే కాదు, ప్రకృతికి విశ్రాంతి టైం, జంతువులకి బ్రీతింగ్ టైం. ఇక్కడ 60కి పైగా బెంగాల్ టైగర్స్ ఉన్నాయని లేటెస్ట్ సర్వే చెప్తోంది. సాధారణంగా ఇక్కడ కనిపించని చిరుతలు, ఏనుగులు, ఎలుగుబంట్లు, పైథాన్లు, కింగ్ కోబ్రాలు, రేర్ పక్షులు, బటర్ఫ్లై స్పీషియస్ ఉన్నాయి. ప్రపంచంలో కనుమరుగవుతున్న జంతువుల్లో కొన్ని అక్కడే ఉన్నాయని చెబుతారు. అసలు ఏం జరుగుతుంది అంటే ఈ మాన్సూన్ సీజన్లో Nallamala అడవి మొత్తం కూడా పూర్తిగా తడిసి ముద్దయిపోతుంది. అడవి మార్గాలు చాలా వరకు ప్రమాదంగా మారుతాయి. మార్గం తెలియక తప్పిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. జంతువులు ఎక్కువగా బయటకు రావడం, తిరిగే సమయం కావడంతో సో ప్రమాదాలు కూడా జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. స్పెషల్గా టైగర్స్, చిరుతలు, ఎలుగుబంట్లు, తోడేళ్ళాంటివి యాక్టివ్గా ఉండే టైం ఇది. ఇక్కడ కొన్ని రూట్లకు బట్టల వెలుగు, పులుల దారి అని పేర్లున్నాయి. టైగర్ టైల్స్ ఇవి మాన్సూన్ టైంలో ఇవి మరింత యాక్టివ్ అయ్యే అవకాశం ఉన్నాయని చెబుతుంటారు. ఎందుకంటే ఇవి పెయిరింగ్ సీజన్, బ్రీడింగ్ సీజన్. అంతేకాదు అడవి లోపల నడవాలి అంటే పెద్ద పెద్ద వాగులు, దారి మధ్య పొంగిపారే గట్లను దాటి వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఈ సీజన్లో అవి అన్ని ఉరకలు వేస్తూ ఎక్కడ పడితే అక్కడ వరదల్లాగా మారిపోతూ ఉంటాయి. లైఫ్ను రిస్క్ చేయడం కంటే ప్రకృతికి ఛాన్స్ ఇవ్వడమే మంచిది అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆలోచన. అందుకే మాన్సూన్ క్లోజర్ అనే పాలసీ నడుస్తోంది. ప్రత్యేకంగా నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్ ఏరియాలో ఇది చాలా వరకు స్ట్రిక్ట్ రూల్ అని చెప్పొచ్చు. రోడ్డులో వాహనాలకి అనుమతి ఉన్నా కూడా లోపల అడవిలో ట్రెక్కింగ్, జీప్ సఫారీ, అడవి లోపల క్యాంపింగ్ లాంటివి ఇవన్నీ కూడా బ్యాన్ చేశారు. Nallamala లో చెంచు గిరిజనులు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. వీరి జీవనం మొత్తం అడవిపైనే ఆధారపడి ఉంటుంది. అడవి వాళ్లకు దేవుడు లాంటిదే. ఈ మాన్సూన్ టైంని వాళ్ళు చాలా పవిత్రంగా భావిస్తారు. అన్యులు రావడం అడవిలోకి ఈ టైంలో వాళ్ళు సహించరు. ఈ మాసాలలో గాలి, తుఫాన్లు, వడగండ్లు, భారీ వర్షాలు కామన్ అనే చెప్పాలి. మరి ఎప్పుడు ఓపెన్ చేస్తారు అంటే అక్టోబర్ నుండి అడవి మళ్ళీ పర్యాటకులకు ఓపెన్ అవుతుంది. ఇంకా అప్పటికి అడవంతా పచ్చగా మారిపోతుంది. జంతువులకు ఆ అడవి హోమ్ కాబట్టి, మనమే గెస్ట్లం కాబట్టి హోస్ట్లని డిస్టర్బ్ చేయకుండా ఉండడం మన పని అంటుంది అక్కడి గవర్నమెంట్. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి అండ్ ఈ విషయంపై మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Point of Venky.